Kushaiguda police station పరిధిలోని రాఘవేంద్ర శ్రీకర ఆసుపత్రిలో వైద్యం వికటించి వ్యక్తి మృతి. ఆసుపత్రి ముందు బైఠాయించి కుటుంబ సభ్యులు, బంధువులు ఆందోళన, న్యాయం చేయాలని డిమాండ్. మేడ్చల్ జిల్లా కీసర మండలం చీర్యాల గ్రామానికి చెందిన అంజయ్య అనే వ్యక్తి గుండెలో నీరు వచ్చిందని గత మూడు రోజుల క్రితం రాఘవేంద్ర శ్రీకర ఆసుపత్రిలో చేర్పించిన బంధువులు నిన్నటి వరకు బాగానే ఉన్నాడని, వైద్యులు సరైన వైద్యం చేయక పట్టించుకోకపోవడంతోనే నా భర్త మృతి చెందాడని అంజయ్య భార్య సక్కుపోయి ఆరోపించారు. నిర్లక్ష్యం వహించిన వైద్యులపై చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయాలని కుటుంబ సభ్యులు డిమాండ్ చేస్తున్నారు. సమాచారం తెలుసుకున్న పోలీసులు ఆసుపత్రికి చేరుకొని విచారణ జరుపుతున్నారు.
పైన ఉన్నారు సార్, పైన.
నష్టపరిహారం కట్టిమని సారు. పొద్దుగాల మాట్లాడిండు మంచిగా, ఇడ్లీ తిన్నాడు, వదినే మంచిగా ఉన్న వదినే అన్నాడు.
ఆ.
అన్నాడు తెలిసేపట్లకి ఇట్లా వంట పోతున్నారు, ఇట్లా చేస్తున్నారు అయ్యా. మేమైతే నమ్మలే మేము.
ఇప్పుడు ఎవరు తప్పు అనుకుంటారు మీరు?
ఇప్పుడు డాక్టర్ చెప్పాలి, మాతోడు కాదని పంపించేయాలి.
ఉమ్.
వెంకటేశ్వర డాక్టరు మాకు మాతోడు కాదమ్మా, చేసే చచ్చిపోతాడు అది అని చెప్పేసి నువ్వు అక్కడన్నా కొండపోదు, మా ఇంటికన్నా కొండపోతుండే. అయినా చిన్న చిన్న పిల్లల్ని అందరిని వాళ్ళ అమ్మ బాగా, వాళ్ళ అమ్మ సీర, వాళ్ళ అమ్మ కూడా బాగాలేదు ఇప్పుడు.
ఏం కోరుకుంటారు ఏం కోరుకుంటారు మీరు?
నష్టపరిహారం కట్టిమని సారు. వాళ్ళు ఆయన ఎట్లా బతారు పిల్లలు జల్లలు మన్మలు, ఒక మన్మరాలు పెళ్లి కూడా చేయలేదు సారు, ఒక మన్మరాలు పెళ్లి కూడా చేయలేదు. అలా
వచ్చింది సార్, జ్వరం వచ్చింది.
ఉమ్.
ఇక వచ్చింది, జ్వరం వచ్చింది, జ్వరమే వచ్చింది, జ్వరం వచ్చింది అంతే, జ్వరమే వచ్చింది.
వచ్చింది.
నెత్తిన వస్తుంది అన్నట్టుగా.
ఏం పేరు? ఎప్పుడు తీసుకొచ్చారు?
మొన్న తెచ్చినాం సార్.
ఉమ్.
మన అంజయ్య, అంజయ్య
నాలుగు నాలుగు రోజులు తోలాకాశ రోజే తెచ్చినాం. తెల్లారు తెల్లారా తోలాకాశ రోజే తెచ్చినాం సారు. పట్టించుకుండు, ఏం కాదన్నాడు, మంచిగా అవుతుంది అని చెప్పిండు.
ఏం కాదంట,
ఒక మూడు రోజులు మంచిగా అవుతుంది అంటేనే మేము భరోసా పైసలు పోయినా సరే ముసలి తాడు తిరిగి పెట్టుకుని పెట్టుకున్నాం సారు.
ఏం లేదు సారు. కుసలతాడు కూడా గిరి పెట్టిన సారు, కుసలతాడు గిరి పెట్టి కూడా కట్టిన సారు.
భరోసా ఇచ్చిండు మాకు, ఏం కాదనుకున్నాము. పొద్దున మాట్లాడిండు,
నా మొగని కన్నా ఎక్కువ నాని కట్టిన సారు. కుసలతాడు కూడా గిరి పెట్టి ఏం లేవు సారు.
పొద్దున మాట్లాడిండు మంచి.
నా మొగని మూడు రోజులు అయ్యి సారు చేంజ్ చేసి, నాలుగు రోజులు అయ్యాయి సారు, నాలుగు ఇలానే ఏం కాదు ఏం కాదు అని పానం తిన్నాడు సారు.
ఏం కాదన్నాడు, జనరల్ వార్డులో ఏమని మేము మంచిగా ఉండని చెప్పినాం సారు.
పైసలన్నీ కట్టు అన్నాం సారు. పైసలు కూడా ఖర్చు సారు.
ఏం కాదని చెప్పిండు. పొద్దున పైసలు కట్టించుకుండు, మొత్తము పైసలు కట్టించుకుండు.
ఏం కాదని చెప్పి మొత్తం పైసలన్నీ కట్టించుకుంది సార్.
మేము సాయంత్రం కడదాం అంటే పొద్దున్నే కట్టించుకుండు.
పైసలన్నీ కట్టించుకుంది డాక్టర్ చెప్పిండు సార్.
పొద్దున కట్టి
పైసలన్నీ కట్టించుకుంది సారు.
సాయంత్రం కడతా అంటే ఇప్పుడే కట్టురు, ఇప్పుడే కట్టురు, ఇప్పుడే కట్టురు అన్నారమ్మా.
డబ్బులు అన్ని కట్టించుకున్నాక
సారు
పైసలన్నీ కట్టురు ఇప్పుడే
భరోసా ఇయ్యలే.
భరోసా సార్.
అన్నారమ్మా డాక్టర్లు.
ఇన్ని రూపాయలు పోసిన, కట్టలు కట్టలు పోసిన సారు. కట్టలు కట్టలు పోసిన సార్.
అయినా చచ్చిపోయినాము.
కట్టలు కట్టలు పోసిన సారు. కట్టేదాకా చేయలే సార్. ఇన్ని రూపాయలు పోసిన, కట్టలు కట్టలు పోసిన సారు.
కట్టదాకా ట్రీట్మెంట్ కాలేదు సారు.
కట్టలు కట్టలు అన్ని పోసిన అని చెప్పలే సార్.
పైసలు కట్టురు ట్రీట్మెంట్ చేస్తున్నారు కానీ నొప్పి వస్తున్నా కానీ చేయలేరు డాక్టర్లు.